Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఎన్ఎస్ఎస్ విభాగం వారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం కోఆర్డినేటర్లు, వాలంటీర్లు విశ్వవిద్యాలయ ప్రాంగణంలోని వివిధ ప్రాంతాలను పరిశుభ్రపరిచారు. దీనిలో University College of Science and Technology, Engineering, Education, Arts కళాశాలలకు చెందిన ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు చురుగ్గా పాల్గొని విశ్వవిద్యాలయ ప్రాంగణంలోని పరిసరాలను పరిశుభ్రపరిచారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.